ఎంత గ్రేట్, కష్టపడుతుంది నా కోసం మా పిల్ల.
మరి నీకోసం కష్టం.
కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ
అట్లాంటిది ఇప్పుడు నేర్చుకున్నానా లేదా, చేస్తున్నానా లేదా?
ఆ, చేస్తుంది.
పడిలేచు వలలకు తీపి కలలకు లేని అలసట నీకేల.
ఎమోషనల్ లోన్ ఉన్నది బయటికి తీసి చెప్తాను, బయటికి తీసి చెప్తాను.
వావ్,
అధింక భరించవే నా బంగారం.
బ్లడ్ ఉంది ఇక్కడ అంటే ఇది బ్లడ్ వాసనే కాదంటుంది.
బ్లడ్
బావా నువ్వు ఎంత క్యూట్గా ఉన్నావు.
అబ్బా
థర్టీ సెకండ్స్ రీల్ చేయమంటే ఇది రాదు, ఇది కంటెంట్ ఆలోచిస్తున్నా అన్న.
రీల్ వేరు, ఇన్స్టాగ్రామ్ ఒక రూపాయి కాయిన్ దూరిపోద్ది పళ్ళ గ్యాప్ లో తెలుసా?
మళ్ళా చెప్పు.
నీ పేరు అయితే ఒక ఓలో పోవచ్చు అంటాడు. నేనే పెద్ద పాస్ మొహానికి ఆ పళ్ళు మొహానికి నేనే ఎక్కువ.
నాకు హ్యాండ్సమ్గా తయారవుతున్నాడు.
అందగడా అందగడా
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
ఇదే ప్రేమ అక్క, ట్రూ లవ్.
అవును,
మేళ జరిగిందే అమ్మోనిలో ఎన్ని కొత్త కోణాలే.
నన్ను పొగిడేస్తున్నారని లోన్ నవ్వేసుకుంటున్నాడు.
కాదు ఇది ఇట్లా ఎందుకు చెప్పించుకున్నావు? Hey hello guys, welcome back to my channel Krishnaveni official. ఇంకోటి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన ఎస్ఆర్ టీంలో అయితే కొత్త కపుల్స్ అయితే వచ్చారు కదా, నాగాయన్ ఇంకా మౌని అనేసి. వాళ్ళకి ఆల్రెడీ అయితే ఫేమ్ అయితే ఉంది కదా బయట, మళ్ళీ ఎందుకు వచ్చారు ఎస్ఆర్ టీంలోకి అనేసి అయితే మనం ఒక చిన్న క్లారిటీ అయితే తీసుకుందాము వాళ్ళ దగ్గర. చూద్దాం వాళ్ళు ఏం చెప్తారు ఏంటి అనేసి అయితే ఈ వీడియోలో అయితే మీ అందరికైతే చూపిస్తాను. చూద్దాం వాళ్ళకి మనకి క్లారిటీ ఇస్తారా లేదా అనేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే పదండి అయితే వెళ్ళిపోదాము. ఉన్నారా? ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కూర్చున్నారు.
హలో, అదే నాన్న కార్తీక్ అన్న ఫోన్ పోస్ట్ చేసిన వీడియో అది.
ఫోన్ మాట్లాడు.
ఆ స్టోరీ పెట్టేసి అది పెట్టానా స్కానర్?
కొంచెం ఏదో క్లారిటీ తీసుకుందాం అనేసి వచ్చాను దగ్గర.
నాకు ఒకసారి పంపి డీటెయిల్స్, వీడియో కొడుతున్నా.
ఏ క్లారిటీ అక్క?
అంటే మీకు ఆల్రెడీ బయట ఫేమ్ ఉంది కదా వీడియోని, అంటే క్లారిటీ కోసం అనేసి
ఇందాక వీడియోనా ఓ తెలివికే మంచిగా ఉంది తెల్ల.
నాకు లేదు, ఫస్ట్ ఈడికి ఉంది.
అనేసి
అంటే శ్రీ అన్న మేము ఎప్పుడూ ఎట్లనో బయట తిరుగుతాం అనమాట, ఊరికే టైం పాస్కి ఇట్లా తిరుగుతుంటే ఇక అట్లా కార్తీక్ అన్న అన్న పరిచయం, ఒక అన్న శ్రీ అన్నకు పరిచయం చేసిండు కార్తీక్ అన్న. అట్లా పరిచయం అయినప్పుడు బాగా తిరగడం అలవాటు అయిపోయింది. ఇక మా అన్న వాళ్ళతో తిరగడం అలవాటు అయిపోయింది. నాకు కూడా ఇక ఎట్లనో తిరుగుతున్నాం కదా ఇక.
అర్థం కాక నీకు అడిగిందేమో.
నాకు తెలియదు, నేను ఎప్పుడు వీడియోస్ చేయలేదు.
అట్లాంటిది ఇప్పుడు పదహారు నిమిషాలు ఇరవై నిమిషాలు వీడియో చేస్తుంది. ఈ అమ్మ ఎంత గ్రేట్, కష్టపడుతుంది నా కోసం.
ఇవన్నీ కోసం
కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ
కష్టపడాలని చెప్పేసి ఆశపడి కష్టపడి వస్తుంది కదా. అయ్యో, కానీ లాస్ట్ వచ్చి సెల్ఫీ తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టిందా?
అవును, అసలు నాకు ఏం రాదు, ఏమి చేయడం రాదు.
యాక్టింగ్ చేయలేదు ఇది.
అలాంటిది అట్లాంటిది ఇప్పుడు నేర్చుకున్నానా లేదా, చేస్తున్నానా లేదా?
చేస్తుంది.
పడిలేచు వలలకు తీపి కలలకు లేని అలసట నీకేలా.
నిన్న కాక మొన్న ఒక ప్రాంక్ చేసినాక దీని మీద
ఎవరి మీద?
నా మీద.
యాక్సిడెంట్ ప్రాంక్ అని చేసిన.
ఆ.
నేను నేను ఫుల్ సీరియస్గా చేసిన, నేను యాక్సిడెంట్ అయిందని. ఇది అస్సలు నమ్మట్లేక వచ్చి నేను దెబ్బలు కట్టు కట్టుకున్నా, అన్ని కట్టుకున్నా.
ఆ,
వచ్చి ఎవరైనా యాక్సిడెంట్ అయితే దెబ్బలు చూస్తే ఫస్ట్ షాక్ అవుతారు.
షాక్ అవుతారు. అవును.
షాక్ అయ్యి అది ఎందుకు ఏమైంది అని అనుకో. ఇది ఏం చేస్తుంది, చెవులో బ్లడ్ ఉంది, బ్లడ్ ఉంది ఇక్కడ అంటే ఇది బ్లడ్ వాసనే కాదంటుంది.
బ్లడ్ సీన్ చూస్తే అక్కడ ఏం లేదు నాకు అర్థమైపోయింది. నేను ఫస్ట్ క్యాచ్ అవుతుంది నన్ను తిడతాడు, అది ఎట్లయినా సరే నన్ను ఫస్ట్ తిడతాడు ఏ విషయంలో. అది తిట్టలేదు కాబట్టి నాకు అనిపించింది ఇది యాక్సిడెంట్ ఏం అవ్వలేదు, ఇది పెద్ద ప్రాంక్ లాగా ఉంది అని చెప్పి.
ఎవరైనా ఇప్పుడు అప్పుడు
అప్పుడు లాస్ట్ కి రివర్స్ నాకే మళ్ళీ పడ్డది.
నీకే పడ్డది.
కింద
అన్ని వీడి- అన్ని వీడియోలు నీకే పడేస్తుంది ఉల్టా.
అన్ని ఏ ప్రాంక్ చేసినా మెల్లగా మౌని సెంటిమెంట్ కొడుతుంది గ్యాప్ లా.
అయితే ఇప్పుడు ఫేమస్ ఎవరు అవుతున్నారు?
లేదు, నేనేం సెంటిమెంట్ కొట్టను. నా ఎమోషనల్ లోన్ ఉన్నది బయటికి తీసి చెప్తాను, బయటికి తీసి చెప్తాను.
నిన్ను కింద-
అదింక భరించవే నా బంగారం.
దీని మీద ఒక ప్రాంక్ చేయాలని ఫిక్స్ అయినా ఘోరంగా ఏడవాలి.
కానీ మళ్ళీ అదే ప్రాంక్ వచ్చి మళ్ళీ నీకే ఉల్టా పడుతుంది. అప్పుడు ఏం చేస్తావు?
ఆ, నాకు అదే భయం అవుతుంది, ఏం చేయాలన్నా కూడా. మంచి ఐడియా.
అందుకే చూసి జాగ్రత్తగా చెయ్యాలి అని అంటారు.
మంచి ఐడియా ఇయ్యాలి, మంచి ఐడియా ఏ దేవుడు నాకు పడుకున్నప్పుడు ఇస్తే మంచి ప్రాంక్ కొడతా.
ఆ.
అసలు ఫస్ట్ వీడియోలో ఆలోచించడం రాదు ఈ అబ్బాయి, నేనే వీడియోలో ఆలోచిస్తాను తెలుసా నిజంగా. దీనికి ఏం చేయడం రాదు నా- నా గురించి.
మీ అమ్మ థర్టీ సెకండ్స్ రీల్ చేయమంటే ఇది రాదు, ఇది కంటెంట్ ఆలోచిస్తున్నా.
ఇన్స్టాగ్రామ్ వేరు, యూట్యూబ్ వేరు.
వేరు.
అవునా కదక్క?
అవును.
నీకు తెలుసు కదా.
వేడు వేడు హీటు కాదు, అది వేరు.
వేరు.
కరెక్ట్ మాట్లాడింది కదా అది వీడియోలో.
ఆ, నీ పేరు ఎందుకు ఓలో పోవచ్చు అంటాడు. నీ
ఇద్దరు కొట్లాడుతూనే
నిజంగా ఈ వీడియోలో మాట్లాడడం కూడా రాదు. ఇప్పుడు నెత్తి నెత్తి కామెంట్లలో చూడండి కింద అంతా నెత్తిపోకటి నెత్తిపోకటి అని.
అదే క్యూట్ అంటారు అమ్మాయిలు, నీకు ఏం తెలియదు. అమ్మాయిలు ప్రేమతో పెడతారు అవి అమ్మాయిలు.
ఆ,
ఆ అబ్బాయిలా అందరూ నిజాలు చెప్పలేరమ్మా.
నాకు కొంతకాలమే బాగుంటుంది. Got it?
ఒక అమ్మాయి కూడా పెట్టదు, అందరూ అబ్బాయిలు పెడతారు. వీడికి మాట్లాడడం రాలేదని కూడా అమ్మాయిలు కూడా కామెంట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు నాకు పర్సనల్
ఎవరి వే ఆఫ్ టాకింగ్ వాళ్ళకే ఉంటది కదా అనేసి వాళ్ళకు తెలుసు, మనకి తెలుసు ఆ విషయం.
అయినా అంటారక్క.
నీకు తెలియదు.
ఇది కా- ఇది కామెంట్ లో పెడతారు అట్లా, కానీ పర్సనల్ గా మెసేజ్ ఏమంటారు తెలుసా, బావా నువ్వు ఎంత క్యూట్.
అబ్బా!
అట్లాంటి నమ్మకం ఒక్కరు కూడా చేయరు అలాంటి మెసేజ్లు.
చేస్తారు చేస్తారు నాకు అవసరం అనిపించింది
వీళ్ళు బావా అని ఎవ్వరు లేరు, అంత పెద్ద ఫేక్.
నువ్వు అన్నావు ఎప్పుడైనా బావా అనేసి?
అందరు
అన్న ఒకసారి
అన్ను
అను ఒకసారి, అను ఒకసారి
అదే పెద్ద పల్లె అదే కాదు మంచిగా అనే ఆ పళ్ళు వేసుకుని చూడు అన్నికనే రాదు.
అను ఒకసారి
నీ పళ్ళు చూడు ఎంత పెద్ద గ్యాప్ ఉందో చూడండి. ఈ అబ్బాయి పళ్ళ మధ్యలో ఎంత గ్యాప్ ఉందో, ఒక రూపాయి కాయిన్ దూరిపోద్ది పళ్ళ గ్యాప్ లో తెలుసా?
చెప్పు. అను బావా అను,
ఒకసారి బావా అని
నేను
అను ఒకసారి. ఓయమ్మో, ఏ మీ రియల్ కపుల్సే కదా?
సిగ్గుపడుతుంది.
రియల్ కపుల్సా రియల్ కపుల్సా?
రియలే, నాకు మ్యారేజ్ కూడా అవుతుంది, నేను కూడా పిలుస్తాను, పెద్ద యూట్యూబ్ వీడియో ఇస్తాను.
మరి వావ్, ఇప్పుడే చెప్పేస్తుంది.
చెప్పు
అను
అన్ను నీకు రావట్లేదు,
అను బావా అను.
బావా. ఒకసారి మామయ్య అని పిలువమ్మ అనొచ్చు అట్లా
నాకు రాదు, నాకు సరే బావా
అర్థం కాలే
రాదు. బావా అంటే పిలువ వస్తా
బావా.
మౌని బావా ఒక్క మాట.
అనుకుంటుందా బావా అనగానే? బావా ఒకసారి రావా అని అదే ప్లీజే.
అయ్యో చూడు అంత ఆశపడుతున్నాడు మౌని, నీతో పిలిపించుకుందామని చెప్పు.
నాకు రాదు.
కాదు రేపు పెళ్ళైనాక కూడా పిలువవా?
నాకు అని పిలుస్తా. నాకు
అప్పుడు పేరు పెట్టి పిలవద్దు తెలుసా? ఇప్పుడు వీళ్ళు
నాగు అంటవా? ఏవండి అనాలి.
ఆగు
ఏవండి తిన్నారా, భోంచేసారా?
ఏవండి పడుకోండి అని ఇలా కొడతాను.
పెట్టాలా?
మీ అమ్మ కొడుతుంది.
పోరోడివి ఆగు.
వీళ్ళు మాట్లాడడం కంటే కొట్టుకున్నాడు ఎక్కువ ఉంది వీళ్ళది.
ఇదే ప్రేమ అక్క, ట్రూ లవ్.
అవును
మేళ జరిగిందే అమ్మోనిలో ఎన్ని కొత్త కోణాలే.
సరే చాలే ఇది, ఇంక చెప్పు ఎటు చెప్తా అక్క, ఇంకేం డౌట్లు ఉన్నాయా మా ఇద్దరి మీద?
నిజంగా ఎంత కొట్టుకుంటే అంత ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఏమో మీరు కొట్టుకున్నాడు ఎక్కువ కనిపిస్తుంది మీ డౌట్.
పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటుంది అది ఈమె?
ప్రేమ
ఇయర్
ఇయ్యరేనా?
ఎవరిని చేసుకుంటున్నావు?
నాకు పవర్ స్టార్ అని ఒక పొగడు
ఎవరిని చేసుకుంటావంట? నువ్వు చేసుకోవా?
మరి ఇయ్యదని ఇదే చెప్తున్నాను అదేదా
నువ్వు చేసుకో అంటే ఆయన వేరే వాళ్ళు చేసుకుంటాడంట కాదా?
అవునా? పోరా, నాకు అంత సీన్ లేదు వీడికి, కానీ అంత సీన్ లేదు కానీ చిన్నోడు
సీన్ లేదంట నీకు.
సీన్ లేదా చూసావా?
చూడు.
నువ్వే ఎక్కువ కదా మౌని, నేనే ఎక్కువ.
నీకు ఒకటి చెప్పాలి రియల్గా, ఈ కంపు మొహానికి పాస్ మొహానికి ఆ పళ్ళు మొహానికి నేనే ఎక్కువ.
ప్రేమ అందరికి మంచిగా తీసుకో, చెల్లెళ్ళకే నా ప్రేమ.
ఏ ఇవే
చెల్లెలకి నా ప్రేమ.
తిన్నావా వంశీ?
వంశీ ఎప్పుడు ఏదో ఒకటి తింటానే ఉంటాడా, ఏదో ఒకటి కోస్తానే ఉంటాడు. కోయడం తినడం అంటే కాదు.
వంశీ ఏమైంది వంశీ?
అది చూపిరా
వంశాన్ని చూపి ఒకసారి అనుకో.
అక్కడ చూపి అమ్మ చేస్తున్నాడు చాకోటి.
ఏం చేస్తున్నావా
వదిలేసాడు. ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు వీడియో ముందు చాలా యాక్టింగ్ చేస్తాడు, ఏం తెలియనట్టు,
యాక్టింగ్ యాక్టింగ్
ఇప్పుడు?
ఏం ఏం
రాజా.
గాయస్ ఇప్పుడు వంశీ ఈ మధ్యన ఎక్కువ ఛానల్లో కనిపిస్తుంది కదా, త్వరలో మీకు ఒక న్యూస్ తెలుస్తుంది.
తెలియనట్టు యాక్టింగ్ చేస్తాడు.
ఒక అమ్మాయిని పటాయించిండు, అమ్మాయిని మీ ముందుకు తీసుకురాబోతుండు.
వావ్,
ఈ ఈ విషయం ఏ ఛానల్లో రిలీజ్ చేయలే, మా అక్క ఛానల్లోనే రిలీజ్ చేయాలి.
సో మా అక్క గురి అక్క గురించి చెప్పేసిన స్పెషల్ ఛానల్ అని. సో నెక్స్ట్ మంత్ ట్వంటీ లోపల ఒక అమ్మాయితో, మంచి అమ్మాయితో మీ ముందుకు రాబోతుండు.
అందుకే చూడండి ఎంత హ్యాండ్సమ్ గా తయారయ్యాడు.
ఫిక్స్ ఇది, హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్.
నవ్వుతున్నాడు చూపిరా.
అందుకే హెయిర్ స్టైల్ కూడా మార్చుకుండు.
ఇక్కడ రా వంశీ, ఇక్కడ రా, ఇక్కడ కూర్చో.
ఇక్కడ రా.
మోడల్ మోడల్ ఇది చూడండి, సూపర్ మోడల్.
చూడండి మా వంశీబాయ్ ఎంత బాగున్నాడు, హ్యాండ్సమ్ గా.
వావ్, అవును కొత్తగా హెయిర్ కటింగ్ చేయించుకున్నాడు.
చూడే మొత్తం గుండె గీపించుకుంటాడు కొన్ని రోజుల్లో.
ఏంటి స్పెషల్ స్పెషల్గా రెడీ అవుతుంది, కొంచెం బిజీ అయిపోయింది.
ఏంటి లో కాదక్క, లోన నన్ను పొగిడేస్తున్నారని లోన్ నవ్వేసుకుంటున్నాడు ఆడు.
కాదు ఇది ఇట్లా ఎందుకు చేయించుకున్నావు
ఇంకో రెండు అంటే డిలీట్ కొట్టేస్తా.
నువ్వా?
అంతా ఫేక్ ఫేక్
అబ్బా
ఏ నా ఫోన్
ఇదైతే చాలా ఫేక్.
అబ్బా
నా ఫోన్ ఇక్కడ చూ చూపి ఒక్క సరే నీ ఫోన్లో చూపివా?
మొత్తం చూడండి ఎట్లా నవ్వుతున్నాడు.
అన్ని ఫేక్ మాటలే వంశీవి.
అంటే మొత్తం దాంట్లో మొత్తం బాయ్ బాయ్స్ హాస్టల్ ఉంటుంది మొత్తం.
సాంప్రదాయని
ఏం లేదు, బాయ్స్ హాస్టల్ ఏం లేదు, మొత్తం గర్ల్స్ హాస్టల్ ఉందా?
ఏముండదు.
బేబీ కాదు వంశీ బ్రో, బేబీ కూడా అవుతుంది.
అవి చూసావా?
సరే ఒక్క అమ్మాయి ఉన్నా కానీ ఆమెకి గుండె ఎక్కించుకోండి, ఆల్రెడీ గుండె అని అనుకో.
ఆ కాదురా,
చూడు మొత్తం అదే కాదు మరి ఎవరో.
ఇగో ఇగో ఇదంతా గర్ల్స్ హాస్టల్.
చూడు మా టీం
ఇక్కడ ఇక్కడ
అయ్యా
సపరేట్ ఉంటది గర్ల్స్.
అక్క ఆగు.
కెమెరాకు చూపిండి. అబ్బా, అయ్యా చూసిరా?
చూసా సైడ్ బటన్ నొక్కేసాడు.
అయ్యా ఫోన్ గుంజేసుకున్నాడు.
ఆగు. ఇప్పుడే మెసేజ్ వచ్చింది, ఏం చేస్తున్నావు హస్బెండ్ అంట. హస్బెండ్ పెళ్ళం ఇదేనా మీ
అయ్యో
పెళ్ళం
చాటింగ్?
ఆ!
పెళ్ళమా
అప్పుడే పెళ్ళి అయిపోయిందా రా?
పెళ్ళి ఎప్పుడైంది?
పంపించింది స్విగ్గీ వాడు.
స్విగ్గీ వాడికి మెసేజ్ పెడతాడా?
అంటే స్విగ్గీ అమ్మాయా?
స్విగ్గీ వాడు రోజు ఒక మెసేజ్ పెడతాడు.
ఎందుకు ఆర్డర్ చేసుకోమన్నా?
కానీ అక్క వంశీ బాగున్నాడు కదా, అందగడా అందగడా
అవును కటింగ్ చేసుకున్నాక హ్యాండ్సమ్ గా తయారవుతున్నాడు.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
అందాలన్నీ తినకరయ్యా.
సరే సరే,
పాటలు మీరే అండి, నేను
తెల్లార్లు తింటాడు.
ఈయన పోయింది అనుకో, ఇక ఈరోజు అన్నం తిన్నాడు ఇక.
ఏ
అయ్య ఆకలి కాదు కదా ఏదో
అక్కడ ఎట్లున్నావు అక్క? బాగున్నా? అరే మర్చిపోయినా అక్క.
ఏమి ఏమి ఏమన్నావు
నేను నీ తమ్ముడితో ఖచ్చితంగా
అక్క ఫ్యూచర్ యూట్యూబ్ ఫ్యూచర్ యూట్యూబర్ అక్క.
నేను హట్ అయిపోయినా తెలుసా? ఫ్యూచర్ యూట్యూబర్ నన్ను ఎందుకు దూరం పెట్టినావు?
కానీ ఎడిట్ ఎడిటింగ్ చేద్దాం మా తమ్ముడు.
అందుకే నేను నీతో మాట్లాడచ్చేళ్ళాడా.
ఒకటే చెప్పాను, ఒకటి రెండంటే చేస్తా ప్రతి ఒక్క ఛానల్ నేను నిన్నే పెట్టినా. నువ్వు కొత్త మీ తమ్ముడు కొత్త పెద్ద తమ్ముడు వచ్చాడు.
మా తమ్ముడు వచ్చిండు.
రేపు మాప యూట్యూబ్లో పెడతాడు.
మళ్ళీ రేపు రేపు నేను పెట్ట
నువ్వు చేస్తున్నావు, నీది ఇమ్మడి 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 పెట్టుకుంటావు కదా.
లేదక్క, నాకు సపరేట్ ఎడిటర్.
అక్క నీకు ఒక విషయం చెప్పాలా?
నీకు ఇంకా సపరేట్ నువ్వు ఎడిటర్, ఇంకా నీకు సపరేట్ ఎడిటర్ కావాలా?
అక్క నీకు ఇంకోటి చెప్పాలా? వంశీ ఉన్నాడంటే సరే బీజిఎం వేస్తుంది తెలుసా, వీడియో సూపర్ ఉంటుంది.
అవును అవును ఎస్ అవును కరెక్ట్. ప్రతి ఒక్క వీడియోలో అదే కమెంట్ చేస్తారు.
ఆ వంశీ
అవును
వేసినా కూడా మినిమం ఉండాలి.
ఉన్నాడంటే వీడియో సూపర్.
చూడరా, ఒక ఒక్కరు చెప్తున్నారంటే అనుకోవచ్చు, అందరు చెప్తుర్రా వంశీ కరెక్ట్ కాదురా.
ఇప్పుడు మీకు ఏమైందంటే చూసి చూసి అలవాటు అయిపోయింది అనమాట.
మా వీడియోలు కూడా ఎక్సలెంట్
ఇప్పుడు నేను ఎక్కడున్నా పాట వస్తుందంటే దాని అర్థం ఏంటి?
నువ్వు ఎడిటింగ్ చేసుకుంటున్నావు అని అర్థం.
నువ్వు ఎడిటింగ్ చేసుకున్నావు వేసుకుంటావు
అట్లా కాదు, నేను మంచి స్పందిస్తున్నాను అర్థం.
లేదు నువ్వు ఎడిటింగ్ చేస్తున్నావు అని అర్థం అది.
అబ్బా నేను పని చేసినా సరే నువ్వు
కాదు అక్క అక్క
సరే గైస్, ఈ వీడియో కనుక మీ అందరికి నచ్చితే please do like, share, comment.
తీసేస్తావు.
Bye bye.
ఏం పేరు Last పేరు చెప్పండి, పేరు Krishnaveni Official.
ఇదిర్రా ఇదిర్రా అక్క చెప్పదు ఎట్లయినా.
Krishnaveni official.
Please do like, share and subscribe to Krishnaveni Official.